ఫోన్ కాల్ ద్వారా చూస్తే దాదాపు మనం మీకు ఇప్పుడే చెప్పాను అధ్యక్ష, దాదాపు 40% పైగా రెస్పాన్సే లేదు. అంటే ఆ స్పాట్కి బండే వెళ్ళా. దాన్ని బట్టి ఏ విధంగా దీని పనితీరుందో అర్థమవుతా ఉంది అధ్యక్ష. గతంలో వాళ్ళు ప్రభుత్వాన్ని పెద్దలకి దగ్గరగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి నేను గౌరవ మంత్రి గారే స్పష్టంగా చెప్పారు, ఒకటి రేట్లు పెంచడం ద్వారా ఏ విధంగా పేదలకి మానవతా దృక్పథంతో నాన్ ప్రాఫిట్ మోటివ్తో పనిచేయాల్సిన ఈ ఆర్గనైజేషన్ని దారి దోపిడీకి ఎలా ఉపయోగించుకున్నారో స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే ఈ అంశాలే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని మంత్రి గారిని వీటి మీద విచారణ చేసి సంబంధిత సంస్థ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష.
వీళ్ళ డబ్బుల కోసం, వందల కోట్ల రూపాయల కోసం పేద ప్రజల ప్రాణాలు ఎవరు పోతారు? అంబులెన్సెస్లో పేదోళ్ళు పోతారు, కార్లు లేనోళ్ళు పోతారు. అటువంటి వాళ్ళ వందల మంది ప్రాణాలు, వేల మంది ప్రాణాలు తీసినప్పుడు ఏం యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇదేం ఆషామాషి విషయం కాదు. ఇది అరకొర ఆఖరానున్న కొసూపురితో ఉండే వాళ్ళని బతికించే దాంట్లో అరవిందో ఫౌండేషన్ చేసిన మోసాలు 400 చిల్లర చూపించి ఇంకొకటి అధ్యక్ష, నేనేమంటానంటే వాళ్ళు
అంటే దీంట్లో చూస్తే డే లైట్ రాబరీ జరిగినట్టుగా దీంట్లో అర్థమవుతుంది అధ్యక్ష. సేవ ముసుగులో సేవ కోసం లాభం ప్రసక్తి లేకుండా చేయాల్సిన కార్యక్రమంలో నిలువు దోపిడీ, సేవ ముసుగులో నిలువు దోపిడీ జరిగిందనే విషయం ఈ అరవిందో అనే కంపెనీకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. 2020లో అరవిందో AEMS అనే సంస్థకి, అంటే అరవిందో ఫార్మా ఫౌండేషన్ కింద వాటికి కేటాయించడం జరిగింది అధ్యక్ష. మామూలుగా ఎప్పుడు కూడా టెండరు కాల వ్యవధి 3 సంవత్సరాలు లేదా 2 సంవత్సరాలు ఎక్స్టెండబుల్, టోటల్గా 5 సంవత్సరాలకు ఉంటుంది. 3 నుంచి 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు ఉంటుంది అధ్యక్ష. కానీ ఇక్కడ అరవిందోకి దక్కిన టెండరు 7 సంవత్సరాలకి దక్కింది అధ్యక్ష. 7 సంవత్సరాలకి 1,30,000 నుంచి ఒక్కొక్క వాహనం మీద 2,21,000 తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష.
Serious issue, important issue sir, serious issue, important issue నేను కాదనలేదు. కానీ నెగ్లిజెన్సీ అన్నారు. నెగ్లిజెన్సీ ఒకటే కాదు, దోపిడీ, దోపిడీ అంటే మంత్రి గారు తమరు చాలా సీరియస్ తీసుకోవాలి. కామన్గా అందరూ ఇచ్చినట్టుగా స్టేట్మెంట్ కాకుండా దీని మీద ప్రభుత్వ పరంగా ఏ గట్టి నిర్ణయం తీసుకుంటున్నారో మా సభకు తెలియాలి, ప్రజలకు తెలియాలి.